కస్టమైజేషన్లో ఎన్ని బ్లైండ్స్ ఉన్నాయని చూపిద్దాం అనుకుంటున్నాను. మీ ఇంట్లో బ్లైండ్స్ పెట్టించుకుందాం అనుకుంటున్నారు. బ్లైండ్స్ పెట్టించుకునే ముందు దీనికి ముందున్న వీడియో చూడండి, ఏంటి అనేది అర్థమవుతుంది. అందులో ఇప్పుడు వచ్చేప్పటికి మనకి కస్టమైజేషన్లో ఎన్ని బ్లైండ్స్ ఉన్నాయని చూపిద్దాం అనుకుంటున్నాను. కస్టమైజ్లో వచ్చేప్పటికి మనకి సన్ స్క్రీన్ బ్లైండ్ ఒకటి వస్తుంది. అలాగే ఈ రోలర్ బ్లైండ్లో ప్లస్ ఏంటంటే బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ రెండు కూడా మనం ప్రింట్ చేయించుకోవచ్చు. ఇవి ఎక్కడ ఉపయోగపడతాయి అంటే మనకి స్టెప్స్ దగ్గర ఉన్న ఇండ్లలో అయితే ఉపయోగపడతాయి. ఇంకొక బ్లైండ్ వచ్చేప్పటికి ఎంబోసింగ్. ఎంబోసింగ్ అంటే మనకి ఈ వెంట్రుకలు కానీ ఏవైతే మనం డీటెయిల్స్ ఇస్తామో ఆ డీటెయిలింగ్ మనకి ప్రత్యేకంగా కనబడేట్టు హైలైట్ చేస్తాం. దీన్ని ఎంబోసింగ్ బ్లైండ్ అంటాం. ఎవరైతే ముచ్చటపడి పెట్టించుకుంటారో వాళ్ళకి ఇది మనం ప్రిఫర్ చేస్తాం. అలాగే మనం జీబ్రా బ్లైండ్లో కూడా కస్టమైజేషన్ ఇస్తాం. జీబ్రా బ్లైండ్లో కస్టమైజేషన్ ఎలా వస్తుందంటే ఒక ఫోటోని మనకు నచ్చిన విధంగా బ్లైండ్ మీద వేసుకోవచ్చు. మనకు వెలుతురు కావాలనుకుంటే.